మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్యము యొక్క మహదయ మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో. నా శరీరంలో నాలో దేవుడు ఎంత శక్తిని చూపుతున్నాడంటే, విశ్వసించున్న మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యం. యేసుక్రీస్తు వారిని సమాధిలో నుంచి బయటికి తీసుకొచ్చినటువంటి శక్తి అండి అది. దేవుడు మన యందు ఆయన వాడుతున్నాడు. ఇరవై వచనంలో ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి ఇంత ఉన్నతమైన నామాన్ని ఇవన్నీ కూడా ఇచ్చి ఎక్కడో కూర్చుండబెట్టాడు, ఆయన అధికారంతో నింపాడు. అదే శక్తి విశ్వాసలో ఆయన ఇస్తున్నాడు. మహిమైశ్వర్యము, పునరుత్థాన జీవనం. సో ఇన్ని ఆశీర్వాదాలు Abraham వలన నేను పొందాను. నా వలన, నా విశ్వాసం వలన ఎవరు ఆశీర్వదించబడుతున్నారు? దేవుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తికి కృప చూపినప్పుడు ఆ వ్యక్తి స్వార్థం కొరకు, ఆ వ్యక్తిని ఉన్న వాళ్ళందరికంటే ఎక్కడో పెట్టడం కొరకు ఆశీర్వదించడం. బైబిల్లో ఎక్కడ అలాంటి కాన్సెప్ట్ లేదు. మనం అక్కడికక్కడ ఆ ఒక్క వచనాన్ని చదివి ఇది నాకు ఇది ఒక్కటే ఆశీ అనుకుంటాం, ఆడొక్కనే ఆశీర్వదించారు అనుకుంటాం. అలా అనుకుంటే బైబిల్లో ఎంత స్టోరీ ఉండదు. దేవుడు ఎవరికి కృప చూపినా ఆ వ్యక్తి ద్వారా అనేక మందికి ఆశీర్వాదం వెళ్ళాలి, పరిశుద్ధత వెళ్ళాలి, ప్రభు యొక్క మహిమ వెళ్ళాలి. ఈరోజు నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వాదకర్తగా ఉండాలి.